Hi, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది బ్రోకెట్. మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూనండి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి. మెరూన్ కలర్ వస్తుందండి పళ్ళు, బ్లౌజు, శారీ అంతా ఈ కలర్ వస్తుంది. ఇలానే మన ఛానల్ని ఫాలో అవుతూనండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో శారీ అండి, ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజు ఇలా వస్తుంది ప్లెయిను. బ్రోకెట్ అంతా శారీ ఇలా ఉంటుందండి. బాక్సులు బాక్సులు బుటాస్ వస్తాయి. గోల్డ్ కలర్ శారీ అండి. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ప్లెయిన్. శారీ అంతా ఇలా గోల్డ్ కలర్ వస్తుందండి, మెరూన్ కలర్ బార్డరు. ఇంకో శారీ గ్రీన్ కలరు పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి, చిన్న చిన్న బుటాస్ వస్తాయి, మెరూన్ కలర్ వస్తుంది నడుము. Thanks for watching.